అందరికీ నమస్కారం. నేను మీ TallaAravind numerologist, money power trainer. ఈరోజు ఒక అద్భుతమైన నంబర్ గురించి మనం తెలుసుకుందాం. అదేంటిదంటే ఎనిమిది నంబర్. మన ఫోన్ నంబర్లో ఎనిమిది నంబర్ అనేది ఉందనుకోండి, ఏం జరుగుతుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మనం చేసుకునే అఫర్మేషన్ సులభంగా, వేగంగా, ఆనందంగా. నా అకౌంట్కి పదిహేను లక్షల రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మనం అఫర్మేషన్ చేసుకున్నట్లయితే ప్రతిరోజు మన అకౌంట్కి వస్తాయి. మనం సబ్ కాన్షియస్ మైండ్కి మనం పదన పెట్టాలి. పదన పెట్టినట్లయితే ఈరోజు కాకపోతే రేపైనా సరే మనకు ఆ ఫ్లో అనేది వస్తుంది. కాబట్టి మనం అఫర్మేషన్ అనేది నిరంతరం ప్రతిరోజు మనకు టైం దొరికినప్పుడల్లా చేసుకోవాలి. మనం ప్రపంచంలో అద్భుతాలు సృష్టించి మంచి ప్లేస్కి వెళ్ళాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనుకుంటే మన పేరు, మన ఫోన్ నంబర్, మన bank account number, మన వెహికల్ నంబర్, మన మ్యారేజ్ డేట్, మన ఇంటి నంబర్, ఇవి మనకు అద్భుతంగా తోడ్పడతాయి. ఇవి ఎవరికైతే లక్కీ నంబర్లు అవి ఉంటాయో వాళ్ళు చరిత్ర సృష్టించగలుగుతారు. ఇప్పుడు ఎవరైతే చరిత్ర సృష్టిస్తున్నారో వాళ్ళ పేరు, వాళ్ళ మొబైల్ నంబర్ వాళ్ళకు కలిసి వస్తున్నాయి. వాళ్ళు పుట్టిన గడియకి ఇవి వాళ్ళు పెట్టుకున్న పేరు కానీ, వాళ్ళు పట్టుకున్న నంబర్ కానీ అవి వాళ్ళకు కలిశాయి. అంటే లక్కీలో యాడ్ అయ్యాయి. కాబట్టి వాళ్ళు కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా ఊహకందని విధంగా ఎదుగుతున్నారు. అందుకోసమే వాళ్లకు సక్సెస్ అనేది వస్తుంది. కానీ కొందరికి సక్సెస్ అనేది రాలేకపోతుంది. ఎందుకు, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఈరోజు మనం తెలుసుకుందాం. ఎనిమిది నంబర్ ఎండింగ్లో ఉంటే ఏం జరుగుతుంది? ఎనిమిది నంబర్ అనేది హార్డ్ వర్క్ని ఇస్తుంది, మంచి తెలివితేటల్ని కూడా ఇస్తుంది. కానీ ఆ ఎనిమిది నంబర్ అనేది ఎండింగ్లో ఉండద్దు. ఇంకా మిడిల్లో, స్టార్టింగ్లో ఎక్కడైనా ఉందనుకోండి ఏం కాదు. కానీ ఎండింగ్లో ఉంటే ఏ పని చేసినా అని కూడా అంత తొందరగా సక్సెస్ని ఇవ్వదు. ఏం చేసినా అని డౌన్ ఫాలోయింగ్ని ఇస్తుంది, వ్యతిరేకతను తీసుకొస్తుంది. మనం అనుకునేది ఒకటి, జరిగేది ఇంకొకటి. ప్రతి ఒక్కరి చేతుల్లో మోసపోతారు, నమ్మించి మోసం చేస్తారు వీళ్ళని. హార్డ్ వర్క్ చేస్తే కానీ వీళ్ళకు డబ్బు రాదు, చెమటూర్చిన తర్వాతనే వీళ్ళకు డబ్బు వస్తుంది. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు అంటే అది వీళ్ళే అని చెప్పుకోవచ్చు. ఎక్కువ మందిని అప్పుల్లోకి తీసుకెళ్తుంది ఈ ఎండింగ్లో ఎనిమిది నంబర్ ఉంటే. అనుకోకుండా ప్రాబ్లమ్స్ని బిగ్ బిగ్ క్రియేట్ చేసి పెద్దవిగా చేసి కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, సమాజం చుట్టూ తిరిగి పిచ్చుకుంటుంది ఈ ఎనిమిది నంబర్ అనేది.
ఫ్యామిలీ డిస్టర్బెన్స్ చేస్తుంది. వీళ్ళు అందరితోటి కలిసి ఉండాలని చెప్పి అందరిలోకి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళని నిలదీసి వీళ్ళకు గుణపాఠాలు అంటే వ్యతిరేకంగా మాట్లాడి వీళ్ళకు ఏదో ఒకటి నొప్పి కలిగేలా మాట్లాడి వీళ్ళని హింసిస్తారు అన్నట్లు. దాని ద్వారా వీళ్ళు చాలా మానసికంగా కుంగిపోతారు. ఇది చాలామందికి జరిగింది. నేను నా కళ్ళ ద్వారా నేను ప్రతి ఒక్కరిని కొంతమందిని చూడటం అనేది జరిగింది. వాళ్ళకు మంచి మొబైల్ నెంబర్ ఇచ్చాను. దాని తర్వాత వాళ్ళ లైఫ్ అనేది కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది. ఇప్పుడు ముందు ఉన్న ఫ్యూచర్ కంటే ఇప్పుడున్న ఫ్యూచర్ చాలా బెటర్గా ఉంది అని చెప్పి నాకు కాల్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది. ఇవి చిన్న చిన్న రెమెడీస్. ఇవి మనం చేసుకోకుంటే మనల్ని ఎవరు ఇంకా ముందుకు తీసుకెళ్ళలేరు. మీరు కన్సల్టేషన్ తీసుకొని కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసిరనుకోండి, మీ ఫోన్ నెంబర్ ఎలా ఉంది, మీ పేరు ఎలా ఉంది ఒకసారి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకుంటే ఏమవుతుంది తెలుస్తుంది కదా, ఎక్కడ ప్రాబ్లం ఉంది, నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలి, ఎందుకు ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు వచ్చాయి అని ఒకసారి తెలుసుకుంటే మీది మీకే అర్థమవుతుంది. మొబైల్ నెంబర్ మీరు తీసుకోవాలనుకుంటే మీకు నేను చెప్తాను ఏ నెంబర్స్ ఉండాలి మీ మొబైల్ నెంబర్లో అనేది. మీరు మీ ఏరియాలో కూడా తీసుకోవచ్చు. మీకు దొరకనిచో నాకు చెప్పినట్లయితే నేను ప్రొవైడ్ చేసి మీకు ఇస్తాను. అలా కూడా మీరు తీసుకోవచ్చు, మీ ఇష్టం, మీ చాయిస్. అది తీసుకుంటే మాత్రం మంచి ఎక్సలెంట్ నెంబర్ తీసుకోవడానికి ప్రయత్నించండి. మంచి నెంబర్ తీసుకుంటేనే మన ఫ్యూచర్ అనేది బాగుంటుంది. తీసుకునే విధానం కూడా చాలా అద్భుతంగా ఉండాలి. ఈ విషయం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం అఫర్మేషన్ మాత్రం ప్రతిరోజు చేసుకోవాలి, సులభంగా, వేగంగా, ఆనందంగా. నా అకౌంట్కి పదిహేను లక్షల రూపాయలు వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. Happy Bharat, happy world, rich Bharat, rich world. Jai Hind.